No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన అట్లాగే భీమవరం జాతి చెందినటువంటి కాకి పెట్టమారు కోడిపుంజుని మిస్టర్ తాతారావు గారు తుని నుంచి పంపించారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కాకి పెట్టమారు కోడిపుంజండి. దీని వయసు పదమూడు నెలలు, హైట్ ఇరవై మూడు సైజ్ అండి. వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అబవ్ ఉంటుందంటండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు పన్నెండు వేలుగా చెప్పారండి, ట్వెల్వ్ థౌజండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే ఈ పుంజు నచ్చి చూసి తీసుకుందాం అనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. అట్లాగే పక్కన ఉన్న పిల్లలు ఉన్నాయి కదండి, పుంజు పిల్లలు, పెట్ట పిల్లలు, ఒరుగు పిల్లలు లాంటివి పట్టాలు, అవి కూడా బ్రదర్ అమ్ముతారంటండి. వాటి కోసం కాల్ చేస్తే వాటి డీటెయిల్స్ కూడా చెప్తా ఉన్నారండి బ్రదర్. ఎవరైతే అవసరం అనుకుంటారో వాళ్ళే కాల్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన కాకి పెట్టమారు కోడి పుంజండి. ఇది యాభై రేంజ్, ఫిఫ్టీ థౌజండ్ రేంజ్ వరకు కూడా దీన్ని బ్రదర్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కాకి పెట్టమారు కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు అబవ్ అండి. ఏజ్ పదమూడు నెలలండి. మంచి కండిషన్లో ఉందని చెప్పారండి బ్రదరు. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. ఆయన పేరు తాతారావు గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను, చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇటువంటి మరిన్ని ఇటువంటి మరిన్ని మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజుల గురించి మీ ముందు తీసుకొస్తానండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజండి, కాకి పెట్ట మారు కోడి పుంజండి. అట్లాగే ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఈ పన్నెండు వేలు ఫిక్స్డ్ అయితే కాదండి, అందులో డిస్కౌంట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఎవరైతే ఈ పుంజు నచ్చి తీసుకుందామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం బ్రదర్ కాల్ చేయమన్నారండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కోళ్ళు మన ఛానల్ ద్వారా సేల్ చేయాలంటే మన స్క్రీన్ మీద మన ఛానల్ నెంబర్ ఉందండి, దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చండి నన్ను. Okay friends, bye friends, thank you friends.